హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. మీ సపోర్ట్కి చాలా thanks. మీరు మా ఛానల్ ఎంతో ఆదరిస్తున్నారు, చాలా చాలా thanks. అయితే ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు ఈ వీడియో చేయమని, అందుకే ఈ వీడియో చేశాము. మళ్ళీ ఇంకో ఎపిసోడ్ చేయండి, వాళ్ళ లవ్ ఎంతవరకు వస్తుందో చూడాలనిపిస్తుందని ఒక సబ్స్క్రైబర్స్ పెట్టారు. అందుకే లత లవ్ స్టోరీ ఇంకో ఎపిసోడ్ చేశాము. ఇంకా ఇంకా ముందుకు సాగిస్తాము ఇలాగే ఈ ఎపిసోడ్లని. అయితే ఇంటింటి రామాయణం ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా MN CARTOON TELUGU ఛానల్ని ఎంతగా ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అయితే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీ స్టోరీలు మధ్యలో మెదులుతూ ఉంటాయి కదా, ఆ స్టోరీస్ టైప్ చేసి పంపించండి. వీడియో చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోకండి, లైక్ చేయండి. ఇంకా ఇంకా ఎవరైతే వీడియో చూడట్లేదో వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేసి మాకు ఇంకా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. అయితే పదండి, ఆలస్యం ఎందుకు, ఇంటింటి రామాయణం 20వ ఎపిసోడ్. అబ్బా పొద్దెక్కింది. ఈరోజు ఏమైందేమో మెలకు రానే లేదమ్మా. పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, ఏమేమో ఏమో, నిద్ర మెలకనే రాలేదు, పిచ్చిగా నిద్ర వచ్చేసింది. 7 అయిపోయిందమ్మా, 8 అవుతాను దగ్గర దగ్గర, ఇంకా వాకిలు కూడా ఉడవలేదు. లతా, గంగా దాదా, ఇంకా అలుకుత కాలేనట్టుంది. కాలేదు గంగా, ఏం చేయాలి ఈ రోజు ఏందో ఏమో దరిద్రానికి మెలుకునే రాలేదు. నిద్ర పట్టిందంటే నిద్రపోయినా ఏమేమో పిచ్చి పిచ్చి కలలు వచ్చాయి. ఇగో ఇప్పుడు లేచి వాకిలు ఊడ్చి ఇగో ముగ్గేస్తున్నాను నీళ్ళు చల్లి. సాన్పి చల్దామంటే అది పెండ కూడా లేదు, తీసుకురాలేను. ఇక ఉట్టిగా నీళ్ళే చల్లాను, ముగ్గేస్తున్నాను. దా కూర్చో, చాయ్ పెడతా. నాకు కూడా బాగానే లేట్ అయింది లత, పొద్దెక్కినాకనే లేచిన నేను కూడా. ఏం చేయాలి అర్థమైతలే. మా కోడలు దాంతోనే చిన్న ఆస్తి వస్తలేదు. రోజు ఒక పంచాయతీ దాంతో ఇంట్లోకి ఎప్పుడు వెళ్ళిపోతారో ఏమో. నాకు పెద్ద షెర్ అయిపోయింది వాళ్ళతోని. ఏం పంచాయతీ, అక్కడ ఏదన్నా ఒక నిర్ణయానికి రావాలి. నలుగురిని పిలిచి పంచాయతీ పెట్టి అక్కడ వాళ్ళకి వాళ్ళకి ఆస్తి ఏమొస్తుందో అక్కడ ఇచ్చేయాలి. ఊరికే రసరస ఇంట్లో కూడా మంచిగా ఉండదు, సంతోషం ఉండదు, ఒక పాడు ఉండదు, ఏముండదు. ఏం చేయాలి నేను అదే అనుకుంటున్నా. కానీ నర్సక్కలు జర బాబు దగ్గరికి పోతా ఆడుకోతా అని తిరుగుతున్నారు కదా పెద్ద మనుషులు. ఇక మన గల్లీకి నర్సక్క నర్సక్క భర్త వాళ్ళు పంచాయతీ చెప్తారేమో అంటే వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. ఇక అయితలేదు. ఒక రోజు ఇంటికాడ ఉన్న రోజు పిలిపియాలి, ఇక మాట్లాడాలి. వాళ్ళకి ఏమో పంచిచ్చి ఇంట్లోకైనా అక్కడ వెళ్ళగొట్టాలని చూస్తున్నా లత. అంతే చెయ్యి, వాళ్ళ పెద్ద కోడల కోసం తిరుగుతున్నారు అనుకుంటా. వాళ్ళ పెద్ద కోడలికి పిల్లలు కాలేరు కదా, బాబు దగ్గరికి తొలకపోతాను పోయింది మొన్న. పోయి వచ్చిరో ఏమో మరి ఇక తెలియదు నాకు, పోతున్నామని అన్నుండే. వాళ్ళని పిలిపి ఇంకా నలుగురిని పెద్ద మనుషుని పిలిపించి ఏదో ఒకటి మాట్లాడి వాళ్ళ వాళ్ళకి వంచిచ్చేసి ఇంట్లోకైనా పంపి. యానన్న కిరాయి కన్ను ఉండని అన్న ఉండని తిన్నకూడదు ఎగి పట్టకుండా ఏంది ఊకే రసరస.
నువ్వేం టెన్షన్ పడకు గంగా, ఏం కాదు, నీకు కూడా న్యాయం చెప్తారు. నువ్వు రెండో పిల్లం అయినా కూడా నీకు బాబు పుట్టే, వానికి పాప పుట్టే, ఇంకెందుకు న్యాయం చెప్పారు చెప్పు. లాయర్ దగ్గరకు పోయినా కూడా నీకు న్యాయం జరుగుతుంది. నువ్వు బాధపడకు, నువ్వు ప్రతిదానికి చిన్న విషయానికి టెన్షన్ పడతావు. న్యాయం జరుగుతుంది, జరగదని కాదు కానీ రోజు ఇంట్లో గొడవ మనసుకు పడతలేదు, ఇంట్లోకి రాబుద్ది అయితే లేదు. ఎటన్నా అడవిలో పోయి పొద్దంతా ఉండి ఇంటికాడికి రావాలంటే ఇక నాకు శరశరనే అవుతుంది, తిన్న కూడా పైకి పడతలేదు, నిద్ర పడతలేదు. పోరంతోనే వస్తుంది వాడు, అది కావాలంటే ఇది కావాలంటాడు, ఇది కావాలంటే అది కావాలంటాడు. ఇక వంటనేమో అదే చేసి కాలబడుతుంది, ఇక ఏది చేసినా తినాల్సి వస్తుంది. ఇంకెన్ని రోజుల్లో ఈ గొడవ అనేది ఆలోచన వస్తే పిచ్చిలేస్తుంది నాకు. ఏం చేస్తావు మరి, ఇక వేరు పడ్డదాకా ఓపాలి, ఇక తప్పదు, ఇక ఓపుకుంటేనే అవుతుంది. ఇక తీసుకో చాయ్. ఇక పోదాము, పోయి పిండికొస్తావు, బాధ పోతుంది, వచ్చినాక వంట చేసుకోవచ్చు. గంగ నాతోనే ఉంటుంది. ఇప్పుడు బట్టలు ఉతికి మళ్ళీ తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేదాకా ఇప్పుడు ఎట్లా? ఆ పటేలు వచ్చి నాకు ఫోన్ ఇస్తే ఏం చేయాలి, ఎలా తీసుకోవాలి? ఏదో అంటున్నావు లత? ఏం లేదు, బట్టలు ఉతుక్కొని ఇంటికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏమో, వంట లేదు ఏం లేదు, ఈరోజు తొందరగా వండుకొని రావాలి, వచ్చినాక వంట చేసుకోవాలి అంటున్నా గంగా. అవునే, నీకే కష్టమవుతుంది, నాకు ఇక ఉంది కదా గయ్యాలి కోడలు చేస్తుంది వంట. వంటకేం ఇది లేదు, అన్ని కూరగాయలు తెచ్చి పెడితే చేస్తుంది అది. కూరగాయలు తెచ్చుకోలేదు అన్నకాన్నే కదా గొడవ అయింది, ఉన్నప్పుడు చేస్తుంది ఇక. పోని పట్టే, నీకు ఆ వంట చేయనికైనా కోడలు ఉంది కదా, నాకైతే ఎవరు దిక్కులేరు. తాగుబోతాడు ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు తాగి ఊగుతాడో, ఏం చేస్తాడో వాడికే తెలియదు. ఇప్పుడు ఓతి దగ్గరికి పోయిండో ఏమో, ఇక పొద్దున పోయిండు లేచి 5 గంటలకేమో లేచిపోయిండు వాడు, ఇక ఇప్పటికీ లేడు ఇంకా జాడ. నాకు కూడా ఉంది కదనే బాధ ఇంట్లో, ఈ కోడలతో ఇట్లున్నది, నా మొగంతో కూడా అట్లున్నది. నా మొగడు తాగడా, వాడు కూడా ఫుల్ తాగుతాడు. తాగి నుంచి వాడికి ఒంటి మీదనే సోయి ఉండదు. ఓసారి బట్టలే ఉండవు ఒంటి మీద, బొల్లుకుంటూనే వస్తాడు. ఓసారి మొత్తం సోయే ఉండదు, తాగి మీద పోసుకొని వస్తాడు. తినడానికి అన్నము కలుపుతాడు ప్లేట్ల, కింద వేస్తాడు మొత్తం. ఇంత షెరున్నది నాకు, ఏం చెప్పుకోవాలో చెప్పు నేను.
ఈ ముచ్చుముఖం గంగ ఉన్నట్టుందిగా, ఫోన్ ఎలా ఇయ్యాలి నా లతకు?
ఏంటిది ఆ సౌండ్? ఏదో సౌండ్ వస్తున్నట్టు అనిపిస్తుంది. ఏం సౌండ్ గంగా? నాకేం సౌండ్ వినిపించట్లా.
ఇప్పుడు ఎలారా బాబు దీనికి ఫోన్ ఇచ్చేది? కొంపదీసి గంగ వెనక్కి చూసిందంటే నేను బుక్ అయిపోతారా బాబు. కొద్దిసేపు అక్కడ చెట్టు కింద ఏమైనా కూర్చొని ఉంటాను.
మీ అత్తమ్మ ఇంకా ఊరు నుంచి రాలేనట్టుంది లత. ఆహా రాలేదు గంగా, ఇంకా ఆమె రాకుండా ఉంటేనే బెస్ట్, పని కూడా తగ్గుతుంది, నాకు ఇంకా పని భారం ఎక్కువ అవుతుంది. కొంచెం నీకు హెల్ప్గా ఉంటుందేమో కదా వస్తే కూడా. నా బొంద హెల్ప్, ఆమెకి అన్ని దగ్గరుండి చెయ్యాలి, దగ్గరికి తీసుకెళ్ళాలి తిండి కాడికించి, ఇంకా బుక్క పెట్టుడు ఒకటే తక్కువ. ఇప్పుడు ఎలా వస్తాడు ఫోను, నాకు ఎలా ఇస్తాడు? గంగ ఉంది కదా, ఏం చేయాలి ఇదే ఆలోచిస్తూ ఉన్నాను అప్పటి నుంచి. అయ్యో సబ్బు పడిపోయింది గంగా.
వాటర్లోకి పడిపోయిందా? అవును గంగా, వాటర్లోకి పడిపోయింది. ఒక నిమిషం తీస్తాను. అమ్మా అమ్మా అమ్మా, జారుతుంది. అయ్యో లత, ఏమైంది ఏమైంది? అయ్యో లత మునిగిపోతుంది, ఎవరైనా కాపాడండి, ఎవరైనా కాపాడండి. అయ్యో లత మునిగిపోతుంది. అయ్యో లత, అయ్యో అయ్యో ఏం చేయాలి నేను? లత లత, అయ్యో దేవుడా, ఎవరైనా కాపాడండి. అయ్యో దేవుడా, సబ్బు కోసం ఎందుకే దిగావు నువ్వు? దేవుడా కాపాడండి.
అయ్యో ఏమైందమ్మా, ఏమైంది?
లత కాలు జారి కింద పడిపోయిందండి, వాటర్లో మునిగిపోతుంది. జర కాపాడరా ప్లీజ్, కాపాడండి, మీకు పుణ్యం ఉంటుంది.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. లతా నా చేయి పట్టుకో, లతా లతా నా చేయి పట్టుకో.
అయ్యో అయ్యో, వాటర్ మింగేసిందా? త్వరగా త్వరగా తీసుకురండి, ఇక్కడ పడుకోబెట్టండి.
మింగినట్టుందమ్మా, బాగానే మింగినట్టుంది. అయ్యో
అదేంటి ఇతను అంతగానో బాధపడుతున్నాడు?
గట్టిగా ఛాతి మీద ప్రెస్ చెయ్యమ్మా.
అలాగే అలాగే ప్రెస్ చేయండి, గట్టిగా ప్రెస్ చేయండి.
లతా ఎట్లుంది ఇప్పుడు? తెలుగులోకి వచ్చిందా? అమ్మయ్య, గండం తప్పినట్టేలే. లే ఇంకా పైకి లే.
మీకు చాలా thanks అండి, సమయానికి వచ్చి లతను కాపాడారు.
పిచ్చిదానవా, ఎందుకు ఏడుస్తున్నావు? ఊరుకో, నేనున్నాను కదా.
అదేంటి ఇప్పుడే పరిచయం అయ్యి ఇప్పుడు నేనున్నానంటాడేంటి?
నీకోసమే వచ్చాను నేను. సమయానికి నేను రాబట్టి సరిపోయింది, లేదంటే అమ్మో అనుకోని ప్రమాదమే జరిగేది. అమ్మో నేను ఇంకా జీవితంలో కోలుకునేవాడిని కాదు.
అదేంటి నాకు పిచ్చిలేస్తుందబ్బా, వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు?
సరే మరి నేను వెళ్ళొస్తాను. బాక్స్ పెట్టాను చూడు, నీ పక్కనుంది, అది తీసుకొని వెళ్ళిపో, అందులో ఫోన్ ఉంది. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు.
సరే. లత, గంగా, అసలు అతను ఎవరే? వచ్చారు, కాపాడారు, వెళ్ళారు అన్నట్టుగా ఉండక ఏంది నేనున్నాను నువ్వేం దిగులు పడకు అంటున్నారు, మళ్ళీ బాక్స్ తీసుకో ఇంటికి వెళ్ళిపో జాగ్రత్తగా అని ఇంత జాగ్రత్తలు చెప్తున్నారు. అసలు ఎవరతను? నీకేం చెప్పాలి గంగా, అసలు అర్థం అవ్వట్లేదు నాకు. నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. అసలు ఏం జరిగింది, అతను ఎవరు, నీకు ఇన్ని జాగ్రత్తలు ఎందుకు చెప్తున్నారు, నువ్వు కూడా ఎలా చెప్పని నీకు అంటున్నావేంటి? అసలు నా మైండ్ పాడైపోతుందో, ఏమైందో చెప్పవే. అతను మన ఊరే రంగారెడ్డి లేడా, మన జోగయ్య వాళ్ళ ఇంటి దగ్గర రంగారెడ్డి, అతను వాళ్ళ కొడుకు అనమాట. మ్యారేజ్ కూడా కాలేదు, ఒక్క తల్లి ఉంది, తండ్రి కూడా చనిపోయాడు. అయితే అతను నన్ను ఎన్నో రోజుల నుంచి చూస్తున్నారంట, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు. కానీ ఇది తప్పు, పెళ్ళైన తర్వాత ప్రేమలు పెళ్ళిళ్ళు అనేటివి అసలు తప్పు. కానీ సిచ్యువేషన్ అలా నాకు అనుకూలించింది గంగా, ఏమనుకోకు, నేను అతని ప్రేమకి లొంగిపోయాను. అయ్యా మరి మీ ఆయన పరిస్థితి ఏంటి? మీ ఆయన ఊరుకుంటారా? మా ఆయన గురించి నేను ఇంకా ఆలోచించలేదు. నేను ఎన్నో సంవత్సరాల నుంచి నీ ప్రేమ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టము. మీ ఆయన నొప్పించైనా సరే నేను పెళ్లి చేసుకుంటాను. వాడికి కూడా ఇంకో ఆవిడ ఉంది, ఆమెతోని వాడు ఉండిపోని, నీతో నేను ఉండిపోతాను, నీకు మంచి లైఫ్ ఇస్తాను అంటున్నారు గంగా. అందుకే నేను ఏం మాట్లాడో తెలియక ఏమీ మాట్లాడకుండా ఓకే అని చెప్పేశాను గంగా. అందుకే నా దగ్గర ఫోన్ లేదు మాట్లాడడానికి అని ఫోన్ కొనుక్కొస్తాను వెళ్ళారు నిన్న. అందుకే ఈరోజు మనం బట్టలు ఉతకడానికి వస్తామని చెప్పేసి కాపు కాసుకొని ఉన్నారు అక్కడ. ఆ టైంలో నాకు ఇలా ప్రమాదం జరగడం వల్ల ఇక్కడికి వచ్చి నన్ను కాపాడారు గంగా.
వామ్మో వామ్మో, ఇదంతా వింటుంటే నాకు కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నానే. నీకు కాదే ప్రమాదం ఇప్పుడు నాకు జరిగేలా ఉందే. ప్లీజ్ గంగా, ఈ విషయాన్ని నీలోనే దాచుకోవే, ఎవరికీ చెప్పకు గంగా. నీ అక్కనో చెల్లెలో అనుకో గంగా. మన గల్లీలో ఎవరికైనా తెలిసిందంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది గంగా. మా ఆయన బారి నుంచి నన్ను కాపాడు గంగా, ప్లీజ్. సరేలే, నాకు తెలిసింది కాబట్టి ఏం కాదు, ఇంకెవరికైనా తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదనే మరి. అదే, ఇది నీ మనసులోనే పెట్టుకో, ఇంకా ఎవరికి తెలియకుండా నేను జాగ్రత్త పడతాను. కానీ ఈ విషయాన్ని అయితే ఇక్కడితోనే మర్చిపో గంగా. సరే సరే, పోదాం పదా. ఇంకా చాలా ఖరీదైన ఫోన్ ఉన్నట్టుంది లత. అవును మరి, చాలా ఖరీదైన ఫోనే. అబ్బా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, చూద్దామే, ఓపెన్ చేయి ఎలా ఉందో. వావ్, బాగుంది ఫోను, చాలా నచ్చింది నాకు ఈ ఫోను. ఇంకేం రోజు మాట్లాడుకుంటారన్నమాట ఫోన్లో. నీతో మాట్లాడడం ఎలా లత అంటే నాకు ఫోన్ లేదు కదండి మరి అన్నాను, అందుకే ఫోన్ ఈరోజే తీసుకొచ్చేశారు. చాలా ప్రేమ ఉన్నట్టుంది అయితే నీ మీద, అస్సలు ఆగలేకపోతున్నట్టున్నాడు. <laughs> నీకు సిగ్గే? అబ్బా గంగా, అలా మాట్లాడకే, నాకు సిగ్గేస్తుంది. మీరిద్దరు ఎక్కడ కలుసుకుంటారు మరి? ఇదే ఫోన్లో మాట్లాడుకొని చర్చించుకొని మా ఇంట్లోనా లేదంటే వాళ్ళ ఇంట్లోనా లేదంటే ఇంకెక్కడికైనా అని మాట్లాడుకోవాలి లత. ఇప్పుడే కదా స్టార్ట్, ఇంకా కలుసుకోవడం గురించి తర్వాత విషయం. ఓకే అయితే వెళ్తూ మాట్లాడుకుందాం పదా. సరే లత, ఇది బాక్స్లో పెట్టేస్తాను మళ్ళీ. ఇది బట్టల మధ్యలో పెట్టేస్తే ఎవరికీ కనిపించకుండా. సరే గంగా, బాగా చెప్పావే. నర్సకు కూడా తెలియనీయకుండా జాగ్రత్త పడు లత, లేకపోతే వాళ్ళకి తెలిసిందంటే ఊరంతా పుట్టపుట్ట అయిపోద్ది. అవునే, వాళ్ళకి తెలియనివ్వను, నువ్వు కూడా ఏం చెప్పకు సరేనా? ఇక్కడిక్కడే మర్చిపో. నేను ఇక్కడిక్కడనే మర్చిపోతానులే, మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లేదు నాకు నువ్వు. అయినా కానీ చాలా ప్రమాదం తప్పింది. వాటర్లో పడ్డప్పుడైతే నా కాల్ చేయి ఆడలేదే బాబు, ఏమవుతుందేమో అనుకున్నాను, దేవుళ్ళలాగా వచ్చి కాపాడాడు. ట్విస్ట్ మాత్రం బాగానే ఉంది లాస్ట్కి. <laughs> నువ్వు నవ్వుతున్నావు కానీ నాకైతే కాల్ చేయి ఆడలేదు. ఏంటి ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాడు, ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఛాతి మీద ఒత్తుతున్నాడు, ఇంత దగ్గర మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడు అని నాకు కూడా ఆలోచన వచ్చింది. కానీ ఆ సమయంలో ప్రాణాలు కాపాడడానికి చేస్తున్నాడేమో అనుకుంటున్నాను. ఛాతి మీద వస్తాడా ఎప్పుడు? నువ్వెక్కడ సోయిలో లేవు కదనే, నువ్వు వాటర్ మింగేసున్నావు, కళ్ళు మూసుకొని ఉన్నావు, నువ్వు స్పృహ తప్పిపోయావు కదా. అందుకే నేను ఆ టైంలో ఏం చేయాలో కాల్చి ఆడకపోయేసరికి అతనే గాలి ఊదాడు, చేతులు ప్రెస్ చేశాడు, ఛాతి మీద ఒత్తాడు, ఏమేమో చేశాడే బాబు. లాస్ట్కి వస్తే ప్రాణాలు అయితే కాపాడాడే. <laughs> 10 సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాడంటనే బాబు. ఏం నమ్మాలో నమ్మకూడదు అనే ఆలోచన వచ్చింది స్టార్టింగ్లో, కానీ రియల్గా ప్రేమిస్తున్నానని మరీ మరీ గట్టిగా చెప్పేసరికి నమ్మేశాను. మళ్ళీ ఈరోజు నిదర్శనం కూడా చూశాను కదా. ప్రేమిస్తే ఇంతలా ప్రేమిస్తారా ఒక వ్యక్తి అని ఆలోచించుకుంటూ వస్తున్నాను అప్పటి నుంచి. మనసులో అనిపిస్తుంది ప్రాణాలకు తెగించి వాటర్లో దూకి నన్ను కాపాడారు కదా, అదే స్వచ్ఛమైన ప్రేమ అనిపిస్తుంది. మళ్ళీ మాట్లాడడానికి ఫోన్ లేదు అనేసరికి తెల్లారి ఫోన్ తీసుకొని వచ్చారు. అవును కదా, ఇలాంటి ప్రేమ కూడా ఉంటుందా? ఇలాంటి ప్రేమనే అంటారేమోనే స్వచ్ఛమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ అని. కానీ నాకు పెళ్లి కాకముందు ఇలాంటి వ్యక్తి దొరికితే ఎంత బాగుండు అనిపిస్తుంది ఇప్పుడు. అది మనిషి సహజమైన గుణమే అది. ఒకరి తర్వాత ఒకరు అంతకంటే ఎక్కువ ప్రేమిస్తే ఇలాంటి భర్త నాకు లేకపాయే అనిపిస్తుంది. అది మామూలు విషయమే కదా, అందరు అనుకునేది. మనము ప్రపంచంలో ఎంతో మందిని చూస్తూ ఉంటాము, అలాంటి భర్త నాకెందుకు లేకపాయే, నా భర్త ఇలా ఎందుకు లేకపాయే అనిపిస్తుంది ఎవరికైనా.